సో నిన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓట్లు వేసినటువంటి నిజాయితీ గల ప్రజలందరికీ, ఓటర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ పర్ఫార్మెన్స్ను ఇప్పుడు ప్రేక్షకుల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరు చాలా పత్రికలు, చాలా టీవీ ఛానళ్ళు చూసిర్రు. లిటరల్గా ఒక ఒక మిత్రుడు, అంటే ఒక ప్రముఖ సంస్థలో పనిచేస్తున్నటువంటి బీసీ బిడ్డ ఫోన్ చేసిండు నాకు. ఫోన్ చేసి, అన్న మా సార్ ఏం చెప్తుండంటే తీన్మార్ మల్లన్న ఒక పార్టీ గెలవ ఒక సీటు కూడా గెలవలేదని చెప్పి మీరు వార్త రాయండి అని చెప్పినంటే, మనం వద్దని చెప్పిరు కదా సార్ అంటే, లేదు లే వాళ్ళకి మంచి జరిగేది రాయొద్దు కానీ వాళ్ళకి చెడైంది రాయాలని చెప్పినట్టు. వాయిస్ ఓవర్ ఉంది నా దగ్గర, కానీ అతని పేరు రివీల్ చేయొద్దు, ఎందుకంటే మన బీసీ బిడ్డ కాబట్టి. ఈడ చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలను మీ ముందుకు తీసుకురావాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేసింది, ఎన్ని స్థానాల్లో ఓడిపోయింది, ఎన్ని స్థానాల్లో గెలిచింది, ఎన్ని స్థానాల్లో ప్రభావం చూపించింది, ఎన్ని స్థానాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీని దెబ్బకొట్టింది. ఒక తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిజంగా నిన్నటి ఫలితంతో మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆ ఫలితాన్ని నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినో అదే ఫలితంగా నేను చూస్తా ఉన్నా.